చేసేటప్పుడు దాని ఇంప్లిమెంటేషన్ అసలు లేదు.
సొంత ఇల్లు, తాగునీరు, గ్యాస్ కనెక్షన్, కరెంట్ సౌకర్యం నుంచి టీవీ, రేడియో, సెల్ ఫోన్, ద్విచక్ర వాహనాల వరకు వివరాలు జనాభా లెక్కల శాఖ అందించింది. వీటి ప్రకారం ఏ జిల్లాలోనూ మెరుగైన సదుపాయాలు అందుబాటులో లేవు. ఏడేళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకమని ఊదరగొడుతున్నా ఇప్పటికీ రాష్ట్రంలో యాభై మూడు లక్షల మందికి సొంత గూడే లేదు. నేటికి పూరిళ్లలోనే దుర్భర జీవితం గడుపుతున్న వారు ముప్పై ఒక్క లక్షల మంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కడు బీదరికం కనిపిస్తోంది. రాష్ట్రంలో తొంభై రెండు పాయింట్ రెండు శాతం కుటుంబాలకు మాత్రమే విద్యుత్ సౌకర్యం ఉంది. విద్యుత్ వెలుగులు అందని కుటుంబాలు పదిహేను లక్షలు. ఆదిలాబాద్, మహబూబ్ నగర్లలో పదకొండు పాయింట్ ఐదు శాతం, విజయనగరంలో పదకొండు, శ్రీకాకుళంలో పది పాయింట్ ఒక్క శాతం కుటుంబాలు ఇంకా గుడ్డి దీపాలతోనే నెట్టుకొస్తున్నారు. ఇదేం అభివృద్ధి?
హౌస్ హోల్డ్స్ అంటే కుటుంబాలు రెండు కోట్ల పది లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు. మనకి రాష్ట్రంలో తొంభై రెండు శాతము హౌసెస్ ఆక్రమింపబడ్డాయి. వన్ రూమ్డ్ హౌస్ హోల్డ్స్ అంటే ఒక్క గది ఉండే ఇళ్ళు ఎక్కువ శాతం ఉన్నాయి, అవి నలభై ఒక్క శాతము ఉన్నట్టు. దానిలో నెల్లూరు, ప్రకాశము, గుంటూరు జిల్లాలు పైన ఉన్నట్టు మొదటి ఒకటి రెండు మూడు స్థానాల్లో ఉన్నట్లు మనకి తెలిసింది.
రాష్ట్రంలో రక్షిత నీరు లభిస్తున్నది నలభై మూడు పాయింట్ రెండు శాతం కుటుంబాలకే. ఈ విషయంలోనూ ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలు బాగా వెనకబడి ఉన్నాయి. శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో పరిస్థితి మరీ దయనీయం. తాజా లెక్కల ప్రకారం మరుగుదొడ్ల వసతి లేక సగం మంది బహిర్భూములకు వెళ్లాల్సి వస్తోంది. కోటికి పైగా ఇళ్లలో మరుగుదొడ్డి సౌకర్యం లేదు. మొత్తం జనాభాలో నలభై ఎనిమిది శాతం మంది బహిర్భూమికి వెళుతుండగా మరో రెండు పాయింట్ ఐదు శాతం మంది పబ్లిక్ టాయిలెట్లు వినియోగిస్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ సమస్య అత్యధికం. అసలు ఇలాంటి ఉదంతాలే ఉండకూడదని సహస్రాబ్ది లక్ష్యాలు సూచిస్తుంటే ఆ ఊసే మన సర్కార్కి పట్టడం లేదనడానికి రుజువులు కనిపిస్తున్నాయి.
తాగునీరు పరిస్థితి తీసుకుంటే సుమారు ఇరవై శాతం మందికి తాగునీరు అందుబాటులో లేకుండా ఉంది. తాగునీటి సమస్య వాటి పరిష్కారం కోసం ప్రతి సంవత్సరము కంటింజెన్సీ ప్లాన్ చేస్తారు, మామూలు ప్రణాళికలు వేస్తారు, వాటి నుంచి ఏం ప్రయోజనం జరగటల్లా. మరుగుదొడ్లు చాలా దారుణంగా ఉన్న వాళ్ళ శాతం నలభై ఐదు ఉంటే లేని వాళ్ళ శాతం యాభై రెండు దాకా ఉంది. ఇంచుమించు అంటే నేను అది తీసేస్తున్నాను. కమ్యూనిటీ మరుగుదొడ్లో ఉన్న వాళ్ళని తీసేస్తే మెజారిటీకి మరుగుదొడ్లు లేని పరిస్థితి ఉన్నది.
ప్రజలు ఫోన్ల వినియోగంపై అధికంగా ఆసక్తి చూపుతున్నారు. ల్యాండ్లైన్, సెల్ ఫోన్లలో ఏదో ఒకటి గాని రెండు గాని కలిగి ఉన్న కుటుంబాలు రాష్ట్రంలో అరవై మూడు పాయింట్ ఒక్క శాతం. ఈ విషయంలో అగ్రస్థానం హైదరాబాద్ కాగా ఉత్తరాంధ్ర జిల్లాలు బాగా వెనుకబడి ఉన్నాయి. విజయనగరంలో అత్యల్పంగా నలభై నాలుగు పాయింట్ ఐదు శాతం, శ్రీకాకుళంలో నలభై ఎనిమిది పాయింట్ రెండు శాతం కుటుంబాలు ఫోన్లు వినియోగిస్తున్నాయి.
ఎంతమంది ఇళ్లలో ఒక సెల్ ఫోన్స్ ఉన్నాయో కానీ అంతమంది ఇళ్లలో ఈవెన్ మరుగుదొడ్డి లేదు. నాకు గవర్నమెంట్ ఫ్రీగా డబ్బులు ఇవ్వలేదు మరుగుదొడ్డి కట్టుకోవడానికి అంటారు, సెల్ ఫోన్స్ కొనుక్కోవడానికి మాత్రం I have money అంటారు.
అంటే మనకి ఎక్కడో మన యాటిట్యూడినల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉన్నాయి. సిమిలర్లీ గవర్నమెంట్ కూడా ఏం ఆలోచిస్తుంది, నేను ఇన్ని గ్రామాల్లో, ఇన్ని జిల్లాల్లో, ఇన్ని మండలాల్లో నేను ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చాను అని అనుకుంటున్నావు, కానీ ఆ ఫెసిలిటీస్ ఎంతవరకు ఫంక్షనల్గా ఉన్నాయి, దాని మీద నేను ఎంత అవేర్నెస్ జనరేట్ చేశాను, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది ఎక్కడ వస్తుంది?
బైక్, స్కూటర్ వంటి ద్విచక్ర వాహనాలు ఉన్న కుటుంబాలు పద్దెనిమిది పాయింట్ ఆరు శాతం. సైకిల్ తొక్కడంలో ఉభయ గోదావరి జిల్లాల వాసులు ముందంజలో ఉన్నారు. కార్లు, జీపులు, వ్యాన్లు వంటి పెద్ద వాహనాలు ఉన్న కుటుంబాలు చాలా జిల్లాల్లో రెండు శాతం లోపే. ఇక హైటెక్ ఆంధ్రప్రదేశ్గా ప్రచారమే తప్ప కంప్యూటర్ వాడకం పెద్దగా లేదని రాష్ట్ర జనగణన విభాగం తేల్చింది. రాష్ట్ర జనాభాలో కేవలం ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మందికే సొంత కంప్యూటర్లు ఉన్నాయి. ఇంటర్నెట్ కనెక్షన్తో కంప్యూటర్ లేదా ల్యాప్టాప్ కలిగి ఉన్నవారు రెండు పాయింట్ ఆరు శాతమే. రాష్ట్రంలో కంప్యూటర్లు పదిహేడు పాయింట్ ఆరు లక్షలే. రాష్ట్రంలో పంతొమ్మిది పాయింట్ నాలుగు శాతం కుటుంబాలకు radio, T V, computer, phone, motor వాహనం, సైకిల్ తదితరాల్లో ఏ ఒక్కటి లేదు. ఈ విషయంలోనూ శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు అట్టడుగునే ఉన్నాయి. ఈ రెండు జిల్లాల్లో ముప్పై మూడు పాయింట్ రెండు శాతం కుటుంబాలు సకల సౌకర్యాలకు దూరంగా ఉన్నాయి.
జలజీవనం సుఖంగా ఉంది అనిపించడానికి వాడికి ఒక ఇల్లు, మంచినీరు, మరుగుదొడ్లు ఇవి కీలకమైన అంశాలు. ఆ మూడిట్లోనూ దారుణ వైఫల్యం మనకి ఇందులో మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అలాగే గృహావసరాల్లో కీలకమైనది మనకు వంట చేసుకునే పద్ధతి. మనకి దీపం పథకం పెట్టి ఎన్నాళ్ళైంది, దాదాపుగా పది పన్నెండు పదిహేడు పదిహేను పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అయింది ఇప్పుడు కొంచెం మించుగా. అందరికీ దీపం ఇచ్చేస్తున్నట్టుగా కనిపించింది. కానీ చూస్తే చాలామంది మహిళలు పాపం ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద ఊత్తూ కళ్ళు కాయలు కాచేలా చేసే పరిస్థితిని మన ప్రభుత్వం కొనసాగిస్తూ ఉంది.
రాష్ట్రంలో కుటుంబ వ్యవస్థ ముఖ చిత్రం ఈ విధంగా ఉంది. మొత్తం కుటుంబాల సంఖ్య రెండు కోట్ల పది లక్షల ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు. ఈ విషయంలో మన రాష్ట్రం దేశంలో మూడో స్థానంలో ఉంది. రాష్ట్ర ప్రజల్లో కుటుంబ నియంత్రణపై అవగాహన పెరుగుతోంది. సౌకర్యాల విషయంలో వెనుకబడిన ఉత్తరాంధ్ర జిల్లాలు కుటుంబ నియంత్రణలో రాష్ట్ర సగటు కన్నా ముందుండడం విశేషం. ఇద్దరు పిల్లలు చాలు అనుకున్న దంపతులు ముప్పై పాయింట్ తొమ్మిది శాతం, ఒక బిడ్డతోనే సరిపెట్టిన దంపతులు పదిహేడు పాయింట్ రెండు శాతం. కోస్తాలో పెళ్లితో సంబంధం లేకుండా సహజీవనానికే అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు. రాష్ట్రంలో వీరు పదమూడు పాయింట్ నాలుగు శాతంగా ఉన్నారని తేలింది. అత్యధికంగా తూర్పుగోదావరి జిల్లాలో పదహారు పాయింట్ రెండు శాతం కుటుంబాలు ఇలా సహజీవనం చేస్తున్నాయి. రాష్ట్రంలో యాభై మూడు శాతం కుటుంబాలకే బ్యాంకు ఖాతాలుండడం తిరోగమనానికి సంకేతంగా కనిపిస్తోంది. ఉభయ గోదావరి జిల్లాలు, ఖమ్మం, శ్రీకాకుళం, గుంటూరు జిల్లాలో అత్యధిక జనాభాకు ఖాతాలు లేవు. అభివృద్ధి చెందిన రాష్ట్రాలను పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఒంటరి కుటుంబాలు అధికంగా ఉన్నాయి. రాష్ట్రంలో ఉమ్మడి కుటుంబాల సంఖ్య ఒకటి పాయింట్ ఏడు శాతం మాత్రమే.
రాను రాను ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి కుటుంబ వ్యవస్థ క్షీణిస్తోంది. వృద్ధులైన తల్లిదండ్రులతో కలిసి ఉంటున్న కుటుంబాలు తొమ్మిది పాయింట్ ఐదు శాతం మాత్రమే. మిగతా అన్ని రాష్ట్రాల్లోనూ ఉమ్మడి కుటుంబాలు అధికంగా ఉండడం గమనార్హం. మూడు అంతకన్నా ఎక్కువ కుటుంబాలుండే ఇళ్లు రాష్ట్రంలో ఒకే ఒక్క శాతం. ఉత్తరాది రాష్ట్రాల్లో ఇప్పటికే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అధికంగా ఉంది.
మన వెల్ఫేర్ స్కీమ్స్, అది ఏ ఏ వెల్ఫేర్ స్కీమ్స్ అయినా కూడా మనకి చేశాము అని మనం చెప్పుకోవడం తప్పించి యాక్చువల్గా మనకి ప్రపోర్షన్ ఆఫ్ పీపుల్కి ఎంతమందికి ఏది చెయ్యాలి, ఎంతమందికి వాళ్ళల్లో మనం అవేర్నెస్ జనరేట్ చేయాలి, దీనివల్ల ఉపయోగం ఏంటి, దీనివల్ల ఇండివిజువల్కి ఏమి లాభం వస్తుంది అనే విషయాల్ని మనము నిజంగా చిత్తశుద్ధితో చేయడం లేదు. That is the main problem behind everything. ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత ఇంకో సెన్సెస్ తీయ వచ్చినా కూడా మనకి పెద్ద ఇంప్రూవ్మెంట్ కలుగు కలుగుతుందని నేను అనుకోవడం లేదు. ఏదో మార్జినల్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది అంతే.
జనగణన శాఖ అందించిన వివరాల ప్రకారం క్లుప్తంగా విశ్లేషిస్తే రాష్ట్రాభివృద్ధి తీవ్ర మందగమనంలో ఉంది. ప్రజలు కనీస సౌకర్యాలకు కూడా దూరంగా బతుకుతున్నారు. నగరాల్లో మినహాయిస్తే గ్రామీణులు అష్టకష్టాలు పడుతున్నారని అర్థమవుతూనే ఉంది. ప్రగతి లెక్కలు కేవలం కాగితాలపై అంకెలు మాత్రమే. వాస్తవానికి వచ్చేసరికి అదంతా నాస్తి అని తెలుస్తోంది. మౌలిక సదుపాయాలు పొందడం ప్రజల జీవన హక్కు, వాటికే దిక్కులేదు. ఇక పురోభివృద్ధి ఎలా సాధ్యం?